ఆలోచించే బుర్ర, ఆసక్తి, ఆశయం, ఒక లక్ష్యం ఉండాలే కానీ అందరూ ఐఐటి స్టూడెంట్స్ కానక్కర్లేదు. ఎక్కడ చదివినా ప్రోత్సాహం ఉంటే ఆకాశమే హద్దుగా ఎదుగుతారు, మంచి శాస్త్రవేత్తలవుతారు. నెల్లూరు జిల్లా పొదలకూరుకు చెందిన శివాడ రితీష్ రెడ్డి అనే యువకుడు తన ఆలోచనలకు పదును పెట్టి తక్కువ ఖర్చుతో దైనందిన జీవితంలో ఉపయోగపడే వివిధ సాధనాలు తయారు చేసి శభాష్ అనిపించుకుంటున్నాడు. ఆ యువకుడి తల్లిదండ్రులు శ్రీధర్ రెడ్డి, సునీతలు ఇలాంటి ప్రాజెక్టులు తయారు చేయడంలో కుమారుణ్ణి ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. ఈ యువకుడు తయారు చేసిన స్మార్ట్ హోమ్ అప్లికేషన్ సాధనం బాగా ఉపయోగపడుతోంది. ఇంట్లోనే ఏసీ, గీజర్, మిక్సీ లాంటి వాటిని ఆన్ చేసి ఆఫ్ చేయడం మర్చిపోయి ఎక్కడికి వెళ్ళినా అక్కడి నుంచే మొబైల్ ఫోన్ సాయంతో ఆఫ్ చేసే సహాయం అవకాశం ఉంది. అలాగే మార్కెట్లో దొరికే చిన్న చిన్న వస్తువులతోనే మెషిన్ సెన్సార్ లైట్ రూపొందించాడు. మనిషి కదలికలను బట్టి లైట్ వెలగడం, ఆగిపోవడం జరుగుతుంది. కోడి పొదుగు లేకుండానే గుడ్లను పిల్లలుగా మార్చేందుకు ఎగ్ ఇంక్యుబేటర్ను తయారు చేశాడు. అలాగే solar wireless electric vehicle charging సిస్టమ్ను కూడా రూపొందించాడు. దీని ద్వారా వివిధ రకాల ఎలక్ట్రికల్ వాహనాలకు రన్నింగ్లోనే ఛార్జింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక రితేష్ విద్యానగర్లోని ఎన్బీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఈసీఈ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. వివిధ ప్రయోగాల ఆవిష్కరణలో తన ప్రొఫెసర్ డాక్టర్ పి మోహనయ్య తనకు సహకరిస్తున్నాడని రితీష్ తెలిపాడు. సరికొత్త ఆలోచనలతో సమాజానికి ఉపయోగపడే వివిధ రకాల ఆవిష్కరణలను రూపొందిస్తున్న రితీష్ రెడ్డిని పలువురు అభినందిస్తున్నారు.
హుహు. అన్నీ తక్కువ ఖర్చుతో ఆ! తయారు చేసుకోవచ్చు.
అంతా అంత ఎక్కువ మెటీరియల్ కాకుండా అన్ని వేస్ట్ మెటీరియల్తోనే చేసినట్టు ఇవన్నీ.
అన్నీ వేస్ట్.
హుహు.
ఇప్పుడు అది కూడా మనం బాత్రూమ్కి వెళ్ళాము, లైట్ వేసుకున్నాము, ఆఫ్ చేయడం మర్చిపోతే మనిషి రాగానే ఆగిపోద్ది, మనిషి వెళ్ళంగానే ఆన్ అవుద్ది.
హ్మ్. హ్మ్.
హలో అందరికీ, నా పేరు రితీష్. నేను dip BTech final year E C E ఎన్బికేఆర్లో చదువుతున్నాను. ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ భాగంగా solar electric vehicle charging project అనేది ఒకటి చేశాను. అది మా ప్రొఫెసర్ పి మోహనయ్య గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దానివల్ల ఉపయోగం ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా ఎలక్ట్రిక్ వెహికల్ అనేది ఛార్జ్ ఎక్కడానికి, ఫుల్ ఛార్జింగ్ అవ్వడానికి six to seven hours time తీసుకుంటుంది. ఇది అలా కాకుండా ఆన్ మూవింగ్లోనే ఛార్జింగ్ ఎక్కుతూ పోతుంది. ఎంత దూరం వెళ్తే అంత దూరం ఛార్జింగ్ ఎక్కుతూ పోతూ ఉంటుంది. దాంట్లో వాడిన మొత్తం ఒక ఫోర్ థౌజండ్ లోపల అదంతా అన్నీ అయిపోయి, ఎక్విప్మెంట్ అంతా ఫోర్ థౌజండ్ లోపలే మొత్తం అయిపోయింది. ఇది మనం ఈజీగా ఎక్కడన్నా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. హైవేస్ మీద కానీ నార్మల్ రోడ్ మీద కానీ ఎక్కడన్నా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. అట్లాగా అదే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ కూడా చేసాం.